పునీత పౌలు గారు దేవుని వాగ్దానాలపై అబ్రహాము చూపిన అపారమైన విశ్వాసాన్ని మన ముందుంచుతున్నారు. అబ్రహాము దేవుని వాగ్దానంపై ఎటువంటి సందేహం లేకుండా నమ్మకముగా నిలిచాడు. కొన్నిసార్లు అసాధ్యమైన పరిస్థితుల్లో కూడా దేవుడు చెప్పిన మాట నెరవేరుతుందని నమ్మకంతో జీవించాడు. తన వృద్ధాప్యంలో సారా సంతానానికి అనర్హులుగా ఉన్నప్పటికీ దేవుడు వాగ్దానం చేసినందున అది తప్పకుండా నెరవేరుతుందని విశ్వాసముతో అబ్రహాము స్థిరంగా ఉన్నాడు. ఆ విశ్వాసము ద్వారా ఆయన దేవునికి మహిమ కలిగించాడు. తన విశ్వాసం మరింత బలపడింది. ఈ వాక్య భాగం మనకు బోధించే ముఖ్యమైన సత్యం ఏమిటంటే, దేవుని వాగ్దానాలు స్థిరమైనవి, మార్పు లేనివి. దేవుడు మాటించినప్పుడు ఆయన తప్పకుండా ఆ మాట నెరవేర్చుతాడు. విశ్వాసమే దేవుని వాగ్దానము నెరవేర్చించు మాధ్యమం. అబ్రహాముని విశ్వాసం ఒక్కసారిగా చూపిన స్పందన కాదు. అది ఓపికతో, నిరీక్షణతో మరియు ఆశతో నిండిన ప్రయాణం. ఆయన ఎంత ఎక్కువగా దేవుణ్ణి నమ్మాడో అంత ఎక్కువగా ఆయన విశ్వాసం బలపడింది. మన జీవితాల్లో కూడా ఆలస్యం, బలహీనత లేదా అనిశ్చిత వచ్చినప్పుడు దేవునిపై విశ్వాసం మనల్ని నిలబెడుతుంది. ఆయన సమయానుసారం తన వాగ్దానం నెరవేర్చుతాడని నమ్మకం నెరవేర్చుతాడని మనం నమ్మగలుగుతాం. పునీత పౌలు గారు చెప్పిన విషయం ఏమిటంటే, అబ్రహాము విశ్వాసం ఆయనకు నీతిగా లెక్కించబడింది. అంటే అబ్రహాము తన క్రియల వల్ల కాకుండా దేవుని వాగ్దానంపై నమ్మకం వలన దేవుని సమక్షంలో నీతిమంతుడిగా నిలిచాడు. ఇదే సత్యం మనందరికీ వర్తిస్తుంది. యేసుక్రీస్తు మన పాపముల కొరకు మరణించి మన నీతికై పునరుత్థానుడయ్యాడని నమ్మినప్పుడు మనము దేవుని ముందు నీతిమంతులం అవుతాం. అబ్రహాముకు ఇచ్చిన ఆ వాగ్దానం యేసుక్రీస్తు ద్వారా అన్ని జనులకు వర్తిస్తుంది. యేసుక్రీస్తు పునరుత్థానం దేవుని వాగ్దానాల పరిపూర్ణ నెరవేర్పు. ఇది దేవుడు ఎంత నమ్మకమైన వాడో, మరణాన్ని కూడా జయించగల శక్తి ఆయనకు ఉందని తెలియజేస్తుంది. అబ్రహాము మృతులను కూడా లేపగల దేవునిపై విశ్వాసం ఉంచినట్లే మనము పునరుత్థానుడైన క్రీస్తుపై మన విశ్వాసం ఉంచాలి. దేవుని వాగ్దానాలపై విశ్వాసం మన హృదయాలకు నీతి, శాంతి, ఆశ నింపుతుంది. ఏలైనా దేవుని వాగ్దానములన్నిటికీ ఆయనయే అవును అని సమాధానం. ఇందువలననే దేవునికి మహిమ కలుగుటకై యేసుక్రీస్తు ద్వారా మనము మన ఆమేన్ పలుకుదము. ఈ వాక్యము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయము ఇరవై వచనములో చూడవచ్చు. దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచి మన విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. తద్వారా ఆయన నామమునకు మహిమ కలిగించే విధముగా జీవించుదాం.